ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఒక మంచి విషయం తెలుసుకుందామండి. ఎందుకంటే ఇది చాలామంది నన్ను ఫోన్లలో అడుగుతూ ఉంటారు, గురుగారు మేము ఒక ఇల్లు తీసుకోవాలనుకున్నాము, ఒక అపార్ట్మెంట్ కొనాలనుకుంటున్నాము, లేదా ఒక స్థలం కొనాలనుకుంటున్నాము, దీన్ని ఏ విధంగా మేము కొంటే సరిపోతుంది, దాని యొక్క వాస్తు ఎలా ఉంటుంది, ఒకసారి మేము వీడియోలు పెడతాము, అలాగే ఫోటోలు పెడతాము, దానికి సంబంధించిన ప్లాను మీకు వాట్సాప్ చేస్తాము, ఒకసారి చూసి మాకు చెప్పండి అని చాలామంది అడుగుతూ ఉన్నారండి. ఎప్పుడు కూడా మీరు ఇలా ఫోటోలు వీడియోలు మీరు పెట్టడం వల్ల అక్కడ ఎలా ఉందనేది మనకి రియల్ టైంలో ఏమాత్రం తెలియదండి. మీరు ఎంత నీట్గా ప్లాన్ నాకు పంపించినా కూడా నేను ప్లాను ఓకే ప్లాను చెక్ చేస్తాను, కరెక్షన్ చేసి దాంట్లో ఏమి మార్పులు చేర్పులు ఏమున్నాయనేది మీకు ఫోన్లో చెప్పేస్తాను. కానీ ఆ బిల్డింగ్ యొక్క నైసర్గిక స్వరూపం ఎలా ఉందనేది మొదటగా మనం గమనించాలండి. ఎప్పుడు కూడా మనం ఒక ఫ్లాట్ కానీ బిల్డింగ్ కానీ ఇల్లు కానీ ఏదైనా సరే మనం కొనేటప్పుడు ఖచ్చితంగా అక్కడ సరౌండింగ్ వాస్తు ఎలా ఉంది అది ఫస్ట్ మీరు మనం గమనించాల్సిందండి. అది ఏది గమనించకుండా ఓన్లీ ఆ బిల్డింగ్ మనకు నచ్చింది, ఆ బిల్డింగ్ ప్లాన్ బాగుంది, మనం దీన్ని కొనేసుకుందాం అని చాలా మంది నాకు ఇలా ఫోటోలు వీడియోలు పెడతా ఉంటారు. పెట్టండి, ఓకే సంతోషం, నేను వద్దనను, చూస్తాను. కానీ దానివల్ల మీకు కరెక్ట్ రిజల్ట్ ఏమాత్రం తెలియదండి. ఎందుకంటే నేను ఓన్లీ ప్లాన్ మాత్రమే చెక్ చేస్తాను, నాకు పంపించిన స్కెచ్ ఏదైతే ఉందో దాన్ని మాత్రమే చెక్ చేస్తాను. ఓకే ఈ డోర్ ఇలా ఉంది, ఓకే ఇబ్బంది లేదు, ఈ గది ఇక్కడ ఉంది, లేదు ఈ బాత్రూమ్ ఇక్కడ ఉండకూడదు, దీన్ని చేంజ్ చేసేద్దాం అని చెప్తాను. దానికి కూడా మీరు ఓకే గురువు గారు మంచిగా చెప్పారనుకుంటారు, ఏదో మీకు తోచినంత అమౌంట్ నాకు ఫోన్ పే చేస్తారు, ఓకే నేను హ్యాపీ మీరు హ్యాపీ. కానీ అక్కడ మీరు ఏదో 100 రూపాయలు 1000 రూపాయలు కాదండి మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్, లక్షలు కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. అలాంటప్పుడు ఓన్లీ ఇలా వాట్సాప్లోనే ఫోన్లోనే మనం ఫోటోలు వీడియోలు పెడితే మనకు అసలు కరెక్ట్ రిజల్ట్ రానే రాదని నేను చెప్తానండి. ఎప్పుడు కూడా మనము ఇంత అమౌంట్ పెట్టేటప్పుడు కనీసం ఒక వాస్తు ప్లానర్ని కానీ ఒక వాస్తు సిద్ధాంతిని కానీ ఆ ప్లేస్లోకి తీసుకెళ్ళి ఆ ప్లేస్ని విజిట్ చేసిన తర్వాత ఆయన ఏం చెప్తారో దాన్ని మాత్రమే మీరు ఖచ్చితంగా ఫాలో కావాలండి. అలా కాకుండా మీ సొంత నిర్ణయం ఎప్పుడు కూడా తీసుకోవద్దండి. ఆ బిల్డింగ్ ఎంత తక్కువ రేటుకైనా మీకు దొరకని ఇబ్బంది లేదు, మీకు చాలా తక్కువ రేటుకే దొరకని, కానీ దాని యొక్క వాస్తు అనేది ఎలా ఉంటుందో మాత్రం ఒక్క వాస్తు పరిశోధనకు మాత్రమే తెలుసండి.
కాబట్టి ఎప్పుడు కూడా మీకు మీరుగా ఇలా మరీ ఎందుకులే ఆ వాస్తు ప్లానర్ కింద ఫీజు, మళ్ళీ ఆయన ఒక ఇంజనీర్ కింద ఫీజు, ఇవన్నీ దయచేసి మానుకోండి. ఇవన్నీ ఆలోచించకండి ఎప్పుడు కూడాను. ఖచ్చితంగా మీరు ఫీజు ఎంత ఇస్తారో లేదనేది ఒక్కసారి మాత్రమే మీరు ఫీజు ఇస్తారండి అతనికి. కానీ అందులో లైఫ్ టైం మీరు ఎలా ఉంటారనేది ఒక్క వాస్తు ప్లానర్కి మాత్రమే తెలుసండి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఒక ఇల్లు కొనాలన్నా, ఎప్పుడైనా సరే ఒక స్థలం కొనాలన్నా మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోలు, ఈ ఫోటోల ద్వారానే మీకు అంతా తెలిసిపోతుందని మాత్రం అనుకోవద్దండి. ఖచ్చితంగా సైట్లోకి ఒక మంచి వాస్తు తెలిసిన వ్యక్తి ఎవరైనా మీకు దగ్గరలో ఎవరో ఒకరు మీకు అనుకూలమైన వ్యక్తులు ఉండే ఉంటారు. వాళ్ళని తీసుకెళ్ళండి సైట్లోకి, మొత్తం ప్లాట్ అంతా చూపించండి, ఎలా ఉంది ఆ చుట్టూ ఆ వాతావరణం, ఆ చుట్టూ ప్రాంతం ఎలా ఉంది, ఆ ఏరియా ఎలా ఉంది, ఇదంతా చూపించండి. ఖచ్చితంగా ఎవరైనా వస్తారు. ఒక రోజు కాకుండా 2 రోజులు టైం తీసుకునే, ఒక వారం రోజులు కానీ ఒక నెల రోజులు కానీ ఆగండి, తొందరపడవద్దు. ఖచ్చితంగా ఆయనకు వీలు చూసుకొని మీరు సైట్లోకి ఆయన తీసుకెళ్లి చూపిస్తే మీకు సరైన రిజల్ట్, మీరు జీవితాంతం ఆ బిల్డింగ్ ఉన్నంత వరకు మీరు అందులో హ్యాపీగా ఆనందంగా ఉంటారని. కాబట్టి మరీ ఆయన తోలుకొస్తే మనకు ఫీజు అవుతుందని మాత్రం మీరు ఎప్పుడు ఇలా చిన్నగా ఆలోచించకండి. కాబట్టి మీరు పెట్టే అమౌంట్కి రేపు పొద్దున దానికి వాల్యూ రెట్టింపు కావాలి. కానీ మరి మేము ఎందుకు తీసుకున్నాం రా భగవంతుడా అని ఆలోచన కూడా మీకు కలలో కూడా రాకూడదని నేను చెప్తా ఉన్నానండి. కాబట్టి ఎప్పుడు కూడా ఇటువంటి నిర్ణయాలు తొందరపడి మాత్రం మీకు మీరుగా తీసుకోవద్దండి. ఖచ్చితంగా ఒక అనుభవం ఉన్న వ్యక్తితో మీరు అక్కడ వాస్తు చూపించుకున్న తర్వాత మాత్రమే ఆ బిల్డింగ్ కొనాలా వద్దా వదిలేయాలనేది ఆ తర్వాత మీరు నిర్ణయం తీసుకోవచ్చు. కాబట్టి వీడియోలు పెట్టండి, ఫోటోలు పెట్టండి, చూస్తాను. దాంట్లో నాకు కొంతవరకు మాత్రమే అర్థం కావచ్చు. నాకు కొంతవరకు అర్థం కాకుండా తర్వాత నేను చెప్పే తీరుతాను ఖచ్చితంగా. లేదండి ఇది నాకు సరిగా అర్థం కాలేదు, ఒకసారి నేను సైట్లోకి రావాలని చెప్తాను. కాబట్టి ఈ విధంగా మీరు నేనేదో ఫీజు కోసం అంటున్నానని మాత్రం మీరు దయచేసి అపార్థం చేసుకోవద్దండి. నాకు ఆ ప్లాన్ అంతా బాగా నీట్గా అర్థమైంది అనుకోండి, ఓకే తీసేసుకోండి అని చెప్తాను. ఎందుకంటే కొంత అర్థం కావచ్చు, కొంత అర్థం కాకపోవచ్చు, అందులో ఆ వీడియోలు సరిగా రాకపోవచ్చు, ఆ ఫోటోలు సరిగా రాకపోవచ్చు, ఆ చుట్టూ ఎలా ఉందనేది వీటిలో ఏమాత్రం తెలియదండి మనకు. కాబట్టి అంత మాత్రాన మీరు ఎందుకు లేని మరి ఆయన ఎందుకు రప్పించుకోవాలని మాత్రం దయచేసి ఇలా ఆలోచించి మీరు తొందరపడి నిర్ణయం తీసుకొని తర్వాత లైఫ్ టైం సఫర్ కావద్దని ప్రతి ఒక్కరికి నేను తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.